పవన్ కళ్యాణ్ తల్లి అంజనాదేవికి అనారోగ్యం అని తెలిసి హాస్పిటల్కి వచ్చిన రాజమౌళి గారు. రాజమౌళి గారు అంజనాదేవి గారి యొక్క అనారోగ్య పరిస్థితి తెలుసుకొని ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ఇక అసలు విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి తల్లి అయిన అంజనాదేవి గారు ఎప్పుడు కుటుంబానికి పెద్ద దిక్కుగా మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి ఆలోచనలో ఆచితూచి అడుగులు వేయడంలో ఆమె ఎంతగానో సహాయంగా, తోడుగా, పుత్రులకి ఎంతో అండగా ఉంటుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి అంజనాదేవి గారికి ఆరోగ్యం అస్సలు బాగోలేదు. ఉన్నట్టుండిగా ఆమె అస్వస్థకి గురయ్యారు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు అంజనాదేవి గారిని. అయితే మరి అంజనాదేవి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు, ఇంకా మిగిలిన కుటుంబ సభ్యులందరూ కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆమెను చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ తొందరగా కోలుకోవాలని ఎంతగానో ఆ దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి తల్లికి ఇలా జరిగిందని తెలుసుకున్నటువంటి రాజమౌళి గారు వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళారట. ఇక హాస్పిటల్కి వెళ్ళడం మాత్రమే కాకుండా అంజనాదేవి గారిని చూసి ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. మీరు మాత్రం ఈ కుటుంబానికి చాలా ధైర్యంగా నిలబడతారు. అలాంటి మీరే ఈ రోజున ఇలా అస్వస్థకి గురవ్వడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మీరు త్వరగా కోలుకోవాలని ఆ దైవాన్ని నేను ప్రార్థించడం మాత్రమే కాకుండా ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తాను అంటూ, మీరు త్వరగా ఆరోగ్యంగా తిరిగి రావాలి అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు అంజనాదేవి గారిని చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ఇక రాజమౌళి గారికి అలాగే మెగా ఫ్యామిలీకి ఉన్న బాండ్ తెలిసిందే కదా, అందుకోసమని అంజనాదేవి గారికి ఇలా అవ్వడంతో రాజమౌళి గారు కూడా ఎంతగానో కన్నీరు మున్నీరైపోతూ ఉన్నారట.